నా కొరకు ఒక అప్పం తీసుకొని రామ్మా అంటే త్వర త్వరగా త్వర త్వరగా త్వర త్వరగా వెళ్ళి తన గంపలో పిండంతా పోగు చేస్తే పిడికెడు పిండి మాత్రమే అయ్యింది. అంటే ఈ పిడికెళ్ళ మహా అయితే ఒక 50 గ్రాములు 100 గ్రాములు పట్టింది, అంతే ఉంది. ఆ ఉన్న పేదరికంలోనే దయనీయమైన స్థితిలోనే దైవజనుడు అంటున్నాడు, నీ యొద్ద ఉన్నది నాకు ఆహారంగా పెట్టు. స్తోత్రం కలుగును గాక. నీ యొద్ద ఏదైనా కలదా? పరిగెత్తింది పిడికెల పిండి. ఆ పిడికెల పిండి తీసుకొని పెనం మీద వేసి అప్పం చేసింది నిప్పుల మీద. ఏలియా దగ్గరికి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చింది, ఆయన చేతిలో పెట్టింది. లోబడింది కదా, మాట ఉంది కదా, నీ దగ్గర ఏదైనా ఉంటే ఆహారం తీసుకుని రమ్మా అన్నాడు కదా, వింద కదా, ఆహారాన్ని తినాడు, వెళ్ళిపోయాడు. పైన దేవుడు చూశాడు, ఏలియా అలాగనే ఆ ప్రదేశాన్ని వదిలిపెట్టి వెళతానే ఉన్నాడు. అప్పం చేసిన ఈ మనిషి ఇంటికి వెళతానే ఉంది. ఆమె ఇంటికి వెళ్ళి ఆ పాత్రను చూసుకునే లోపు ఆ గంపని నిండుగా పిండితో నింపాడు దేవుడు. స్తోత్రం కలుగును గాక. ఆమె ఇంటిలోనికి వెళ్ళి తన పిండి గంపను చూసుకునే లోపు, ఈ కాస్త ప్రయాణంలో, ఈ కాస్త సమయంలో ఆమె ఇంటికి వెళ్ళే లోపు ఆ గంప నిండుగా పిండితో నింపి.